ఆలోచన లేదు. ఎవరు వచ్చి ఇక్కడికి వచ్చి అమ్మాయిని ఆదుకుంటామమ్మా అని చెప్పడం కాదు. నువ్వు కులం గురించి మతం గురించి మాట్లాడటం, చిచ్చులు పెట్టడం, సోషల్ మీడియాలో నోటికి వచ్చినట్టు రాయటం అంటే దాన్ని ఏ ఎటువైపు తీసుకెళ్ళిపోతున్నారండి? రోజు రోజుకి టెక్నాలజీ పెరుగుతుంది, మన చదువుకున్న వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. అయినా కూడా ఇప్పటికీ కూడా కుల రాజకీయాలు చేయాలి, కుల రాజకీయాల మీద బతికేయాలనుకుంటే ఎంతవరకు బతుకుతారు చెప్పండి?
బొలిశెట్టి శ్రీనివాస్ గారు తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే, అలాగే ప్రభుత్వ చీఫ్ విప్ జనసేన పార్టీ.
అది దానికే మాకు నిజంగా చాలా బాధ అనిపించింది. నేను పర్టికులర్ ఇంకో మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. యాక్చువల్గా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉదయం ఫోన్ చేసినప్పుడు ఇలా బయలుదేరాలి, మనం వెళ్ళాలి అంటుంటే ఒక మాట అన్నారు, మేమేం అనుకున్నాను, పండగలు అన్ని రోజు ప్రతి సంవత్సరం వస్తాయి, అమ్మాయి అన్యాయం అయిపోయింది, మనకు ఒక సంవత్సరం పండగ లేకపోయినా ప్రాబ్లం లేదు, మీరు వెళ్ళండి అని చెప్తే ఇమీడియట్ గా నేను వైజాగ్ నుంచి, అదేవిధంగా గౌరవ మంత్రి గారేమో హైదరాబాద్ వెళ్ళాల్సిన వాళ్ళు మళ్ళీ మేము బ్యాక్ వచ్చి మేము ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది.
రెండున్నర లక్ష ఇక్కడ, రెండున్నర లక్ష అక్కడ పర్సనల్ గా ఆయన అమౌంట్ ఐదు లక్షలు. బొలిశెట్టి బొలిశెట్టి శ్రీనివాస్ గారు తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే, జనసేన ఎమ్మెల్యే.
అంటే ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి చేసే పని ఇలా ఉంటుంది. దీనికి స్పెషల్ కోర్టుని కూడా వేసి డెఫినెట్ గా దీని మీద విచారణ జరిపి తొందరగా శిక్ష కూడా విధిస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే.
నా నెంబర్ ఇచ్చాను, నా పిఏ నెంబరు లేకపోతే మా వాళ్ళు ఎవరి నెంబర్ నేను డైరెక్ట్గా నా నెంబర్ ఇచ్చాను. ఆ టైంకి ఏదైనా మీటింగ్ ఉండి లిఫ్ట్ చేయకపోతే అమ్మ పలానా పలానా అని చెప్పి రిపీట్ చేసుకోండి, మీకు ఏమైనా చిన్న వాట్సాప్ మెసేజ్ చేయండి, డెఫినెట్గా నేను రెస్పాండ్ అవుతాను. నేను అక్కడి నుంచి రావడం నీకేం లేట్ అయింది అనుకో తమ్ముడు
చేది అన్నా చేది ఏడది బరువు అయితే.
నాకు తమ్ముడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ పనితీరు అలాగే ఉంటుందమ్మా, పవన్ కళ్యాణ్ గారి పనితీరు అలాగే ఉంటుంది. ఆడపిల్ల మీద రాజకీయాలు చేయాలని చాలా మంది చూస్తారు, ఆ అమ్మాయిని రక్షించుకోవాలని చూసిన వాళ్ళు చాలా మంది.
సరే ఆగండి రా బాబు, వెనక పండి, వెనక జరగండి, వెనక జరగండి, వాళ్ళు భయ్య అయ్యి ఉండి.
తాడేపల్లిగూడెం నుంచి వచ్చాడు.
కొంచెం వెనక్కి రాను కొంచెం.
గిద్దలూరు మండలం రాళ్లపాడు గ్రామంలో మొన్న అక్టోబర్ రెండవ తారీఖున అక్టోబర్ రెండవ తారీఖున మనకి జరిగిన సంఘటన మనందరికీ తెలుసు, చాలా దురదృష్టకర సంఘటన. ఆ సంఘటనలో లక్ష్మీనాయుడు ఆ అబ్బాయి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తి అతి దారుణంగా హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి వల్ల హత్య చేయబడడం మనందరికీ కూడా తెలుసు.
కదిలే మాకు ఇంకా రాబకండి.
నిజంగా ఎంత దురదృష్టకర సంఘటన అంటే ఒక చిన్న ఆర్థిక లావాదేవీల మధ్యలో డబ్బులు అడిగేదానికి మధ్యలో జరిగిన గొడవలో అతి పైశాచికంగా, చెప్పాలంటే బ్రూటల్గా ఒక ప్లాన్డ్ ప్రకారం ఆ అబ్బాయిని చంపడం అనేది మనందరం కూడా చూస్తున్నాం. ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వెంటనే పోలీసులు ఇమీడియట్గా ఆ అబ్బాయిని మనం పట్టుకుని మళ్ళీ రిమాండ్ కూడా పంపించడం జరిగింది. ఈ హత్య జరిగిన సందర్భంలో హరిశ్చంద్ర ప్రసాద్ వాళ్ళ తండ్రి గారు తండ్రిని కూడా అదుపులోకి తీసుకొని అతను కూడా ప్రొవోక్ చేస్తున్నారు, అతను కూడా హత్యకు ప్రేరేప ప్రేరేపించారు అన్న సంగతి తెలుసుకొని తండ్రిని కూడా ఇమీడియట్ గా కస్టడీలోకి తీసుకొని వాళ్ళిద్దరినీ కూడా ఇప్పుడు రిమాండ్కి పంపించడం జరిగింది. ఈ ఈ హత్యని ఈ హత్య కేసుని సమగ్రంగా విచారణ జరిపించడమే కాదు, ఎక్కడా కూడా ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా, ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎవరైతే బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో తనకి న్యాయం జరిగే క్రమంలో ఈరోజు గవర్నమెంట్ చర్యలు తీసుకునే విధంగా కేసు కూడా కట్టడం జరిగింది. ఈ ఆర్థిక లావాదేవీలతో పాటు ఈ అమ్మాయిని కొంచెం హెరాస్మెంట్ కూడా చేస్తున్నాడు అన్న సంగతి తెలుసుకొని ఇమీడియట్ గా దాని మీద కూడా కేసులు కట్టడం జరిగింది. ఇమీడియట్ గా రిమాండ్ కూడా పంపించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈ అమ్మాయికి కూడా సుజాతకి కూడా ఇద్దరు చిన్న బిడ్డలు, ఆ అమ్మాయికి కూడా ఒక సంవత్సరం ఆడపిల్ల, ఇంకొక నాలుగు సంవత్సరాల ఆడబిడ్డ. ఆ అయితే ఈ హత్య జరిగేటప్పుడు ఆ లక్ష్మీనాయుడుతో పాటు వాళ్ళ తమ్ముళ్ళైన పవన్, అదేవిధంగా పినతండ్రి కొడుకైన భార్గవ్, వీళ్ళిద్దరూ కూడా తనతో పాటు ఆ బండి మీద ఉండటం కూడా మనందరికీ తెలుసు. వాళ్ళిద్దరు కూడా ఈ రోజు ఇంజూరీస్ అయ్యి వాళ్ళందరూ గాయపడి ఈ రోజు గుంటూరు హాస్పిటల్లో ఈ రోజు అక్కడ ఉండటం కూడా జరిగింది. అయితే మనందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే ఈరోజు గవర్నమెంట్ కూడా ఆ చాలా కంపల్సరిగా ఈ బాధిత మహిళకి, మన సుజాతకి కంపల్సరిగా న్యాయం జరగాలి. అదేవిధంగా వారు తెలిసిన తర్వాత ఫస్ట్ నుంచి కూడా మేము ఫాలోఅప్ చేసుకుంటూనే ఉన్నాం. హత్య జరిగిన తర్వాత నుంచి రిమాండ్కి పంపించి మళ్ళీ వాళ్ళందరికీ కూడా కేసులు కట్టి ఈ బా ఈ అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత పరంగా మేము అన్ని కూడా డాట్ టు డాట్ క్రోనలాజికల్గా మేము చూసుకుంటూనే ఉన్నాం. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఒక నివేదికని ఇవ్వాలి. ఎందుకంటే ఈ రోజు ఈ నివేదికను అడగడానికి కూడా కారణం కూడా ఏంటంటే ఈ అమ్మాయికి ఏ రకంగా మనం ఆర్థిక సహాయం చేయాలి, ఈ కుటుంబాన్ని ఏ రకంగా ఆదుకోవాలి అన్న ఒక ఎత్తు అయితే, ఈ రకంగా బ్రూటల్ గా చంపిన తర్వాత ఎవరూ కూడా బయట తిరగడానికి వాళ్ళ అర్హత లేదు. ఇమీడియట్ గా వాడికి శిక్ష పడేదానికి, నిందితుడికి శిక్ష పడేదానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలన్న దాని మీద కూడా ఒక సమగ్రమైన నివేదికను సమర్పించమని నన్ను ఇక్కడ నారాయణ గారిని, అదేవిధంగా బొలిశెట్టి శ్రీను గారిని కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి తరపున ఒక కమిటీని ఇక్కడికి పంపించడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మాయితో కూడా చాలా అన్ని విషయాలు చాలా క్లియర్ గా మాట్లాడడం జరిగింది. ఆ అమ్మాయి తన సొంత సోదరితో చెప్పుకునే విధంగా ఈరోజు తన విషయాలన్నీ కూడా ఏం జరిగింది ఏంటి అనేది కూడా మొత్తం అంతా చెప్పింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సాక్షాత్తు ఆ అమ్మాయితోనే మాట్లాడడం జరిగింది. తనకి భరోసా ఇవ్వటం జరిగింది. అమ్మాయిని అన్ని విధాల కుటుంబ పరంగా అదేవిధంగా అన్ని విధాల అమ్మాయిని ఆదుకుంటామని చెప్పి అమ్మాయికి భరోసా ఇవ్వటం జరిగింది. ఈ అమ్మాయి ఒకటే కోరుకుంటుంది, ఈరోజు నా నన్ను ఇబ్బంది పెట్టి ఈ రోజు నా బిడ్డలకి తండ్రి లేని వాడిని చేశారు, నా పిల్లల్ని తండ్రి లేని బిడ్డల్ని చేశారు, నాకు అన్యాయం జరిగింది, వాడికి ఎట్టి పరిస్థితుల్లోని శిక్ష పడాలి, ఎట్టి పరిస్థితి బయటికి రాకూడదు, నాకులాగా ఏ అమ్మాయికి కూడా జరగకూడదు అని నన్ను దండం పెట్టి అడిగింది అమ్మాయి. నిజంగా చేయాల్సిన బాధ్యత కూడా మా అందరి మీద కూడా ఉంది ఈరోజు. ఎందుకంటే ఎలా పడితే అలా ఇష్టానుసారంగా మేం చెప్పిందే వేదం, మేము ఎలా చెప్తే అలా జరుగుతుంది అనుకునే రకంగా ఉండి ఎలా పడితే అలాగ అమ్మాయిలు ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చి ఇలా చంపుకునే పరిస్థితులు వస్తే డెఫినెట్ గా గవర్నమెంట్ చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. డెఫినెట్ గా దీని మీద మార్నింగ్ కూడా మేము మాట్లాడినప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అతనికి రిమాండ్లో ఉన్న అతను బెయిల్ మీద బయటికి రాకుండానే శిక్ష పడే పరిస్థితి రావాలి. దానికి తగ్గట్టుగా న్యాయ నిపుణులతో సంప్రదించండి. వీలైతే ఒక స్పెషల్ కోర్టు కూడా ఏర్పాటు చేసి ఆ నిందితుడికి శిక్ష పడేటట్టు చేయాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
ఇక దించు, నేను తెప్పిస్తాను కదా, దించు కొద్దిగా, కొద్దిగా దించు.
దానికి అనుగుణంగా ఈరోజు మేమందరం కూడా పనిచేయడం జరుగుతుంది. నేను ఒకటే విన్నవించుకుంటున్నా, ఈరోజు ఒక ఆడబిడ్డ తాలూకా కన్నీళ్ళు, ఒక ఆడబిడ్డ తాలూకా ఆవేదన, ఒక కుటుంబం, ఒక తల్లి తండ్రి తాలూకా కడుపు కోత.
నువ్వు క్లియర్గా తీసుకుంటే మేము తీసుకోకుండా గంటల నుంచే కదా.
దీన్ని అనవసరంగా నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా విజ్ఞప్తి చేస్తున్నా, అట్ the same time ఒక మహిళగా కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఒక తల్లిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దీన్ని దయచేసి రాజకీయాలుకి చేయకండి.
కొద్ది కిందకి దించు.
ఇంకొకటి ఏంటంటే కులాలకి ఆపాదించి కుల రాజకీయాలు చేయాలని చేసి దీన్ని అనవసరంగా రాజకీయాలకు ఉపయోగించుకోవద్దని మిమ్మల్ని అందరినీ కూడా చేతులు ఇచ్చి నమస్కరించి నేను అడుగుతున్నా. ఎందుకంటే ఈరోజు మీకు వీలైతే అమ్మాయికి సాయం చేయండి, వీలైతే అమ్మాయికి భరోసాగా నిలబడదాం, ఆ కుటుంబానికి భరోసాగా నిలబడదాం. ఈరోజు గవర్నమెంట్ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఇమీడియట్గా మేము తెచ్చుకున్న మా అబ్బాయి అదుపులోకి తీసుకున్నాం. డిపార్ట్మెంట్ వాళ్ళు ఇమీడియట్గా కేసు ఫైల్ చేసుకొని పోలీస్ శాఖ తరపున మేము అన్ని కూడా ఎంక్వైరీలు కూడా చేసుకుంటున్నాం, రిమాండ్కి పంపించుకున్నాం. ఈరోజు ఇన్వెస్టిగేషన్ కూడా చాలా వేగవంతంగా చేస్తున్నాం. ఈ అబ్బాయికి ఎవరైతే సహకరించారో, ఎందుకంటే అబ్బాయి ప్రీ ప్లాన్డ్గా చేశాడా, యాక్సిడెంట్లుగా యాక్సిడెంట్లుగా చేయడం అంటే యాక్సిడెంట్ కాదండి, కనిపిస్తే గుద్దాడా, లేకపోతే ముందుగానే ఊహించుకొని అబ్బాయి పలానా దగ్గరికి వస్తాడని సంగతి తెలుసుకొని అబ్బాయి హత్య చేశాడా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసి సమగ్రమైన నివేదికను కూడా తొందరలోనే సమర్పించి ఇమీడియట్ గా అబ్బాయికి శిక్ష పడే ఏర్పాటు కూడా మేము చేసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి దీన్ని కులాలకి మతాలకి ఆపాదించకుండా, ఈ అమ్మాయి భవిష్యత్తుని రాజకీయం చేయకుండా, ఆ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని రాజకీయం చేయకుండా, వీలైతే అందరూ కూడా మానవతా దృక్పథంతో అమ్మాయికి సపోర్టివ్ గా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లో వాళ్ళ కారులో వాళ్ళిద్దరితో పాటు ఇంకొక ఇద్దరు బా ఉన్నారనేసి బాధితులు ఆరోపిస్తున్నారు. అలాగే వాళ్ళు ఇక్కడి నుంచి బయలుదేరినప్పటి నుంచి వాళ్ళు ఎటు వెళ్తున్నారు, ఎలా వెళ్ళారు అనేసి చెప్పి వాళ్ళకి ఫోన్లో సమాచారం చేరవేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారని బాధిత కుటుంబం చెప్తుంది.
కొద్దిగా మీరు చేస్తుంటే మీకెందుకు?
దీనికి మీరు ఇద్దరిని అరెస్ట్ చేయడం ఏంది, మిగతా వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు?
అరెస్ట్ చేయలేకపోవడం కాదండి, ఇందాక నేను మాట్లాడినప్పుడు కూడా ఇదే సందర్భాన్ని కూడా నేను మీ అందరి దగ్గర కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏదైతే ఆ అబ్బాయి ఒక్కడో వెళ్ళాడా, అబ్బాయికి ఎవరైనా ప్రేరేపించారా, లేకపోతే అబ్బాయి ఎవరైనా హెల్ప్ తీసుకున్నారా, హరిశ్చంద్ర ప్రసాద్ ఎవరైనా హెల్ప్ తీసుకున్నారా అన్న విషయాన్ని కూడా టెక్నికల్గా మేము ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ టైం బీయింగ్ తీసుకున్నాం తప్పించి అంతకుమించి వేరేది ఎవరిని కూడా రక్షించాల్సిన అవసరం లేదు, ఆలోచన కూడా లేదు. ఇందులోని ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా శిక్ష పడుతుంది. ఇందులో ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేయాల్సిన ప్రసక్తే లేదు. దీనికి సంబంధించి టెక్నికల్ టీము, అదేవిధంగా ఫోరెన్సిక్ టీము ప్రతి ఒక్కరు కూడా దీని మీద సమగ్రంగా విచారణ జరిపిస్తున్నారు. విచారణ నివేదిక అతి తొందరలో వస్తుంది. ఇందులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేస్తాం.
అదేవిధంగా సంఘటనా స్థలంలో వాళ్ళు గుద్దిన తర్వాత వాళ్ళని వాళ్ళ వాళ్ళ బండ్ల మీద ఎవరో తీసుకొని వచ్చి ఊళ్ళో మళ్ళీ ఒక ఫంక్షన్ జరుగుతుంటే భోజనాలు చేసి ఉండేంత వరకు ఉన్నారంటే అది ఏ విధంగా ఆలోచించాలి మేడం?
అమ్మ మీరు ఒకటే విషయం కనుక్కోండి, ఇప్పుడు వరద అక్కడ హత్య జరిగింది. ఆ హత్యని కంపల్సరీగా ముందు ఇమీడియట్ గా అక్కడ ఇద్దరు క్షతగాత్రులు ఉన్నారు, గాయపడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళిద్దరినీ కూడా ఇమీడియట్ గా అక్కడ నుంచి హాస్పిటల్కి పంపించాలి. ఈ కార్యక్రమం అంతా చేశారు. మీరు చెప్పిన ప్రతి చిన్న లాజికల్ పాయింట్ ని, క్రోనలాజికల్ పాయింట్ ని కూడా పోలీసులు విచారణ జరిపిస్తున్నారండి. మీరు ఒకటే చెప్తున్నామండి, ఇందులో ఎవరిని రక్షించాల్సిన అవసరం మాకు లేదు. రక్షించాలి అంత కంపల్సరీగా ఇందులో ప్రతి ఉన్న ప్రతి ఒక్కరిని కూడా, ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని కూడా శిక్ష పడేటట్టు మేము చేసుకుంటాం. అందరినీ కూడా అరెస్ట్ చేస్తాం.
మేడం
ఇందులో పర్పస్ చెప్పండి.
మేడం ఈ హత్య మొత్తం కూడా ఈ ప్రాంత ప్రజలకు దాదాపు మొత్తం తెలుసు. కానీ సోషల్ మీడియాలో కులం కుంపట్లు పెట్టి కులం కుంపట్లు పెట్టి పార్టీలకు ఎదుగుతూ సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేశారు. ఏది ఆల్రెడీ ఇన్సిడెంట్ జరిగినటువంటి రెండో తారీఖు జరిగితే టెన్త్ నుంచి చేశారు ఒక ఒక ప్లాన్గా. అంటే ఆ సోషల్ మీడియా ఆ సోషల్ మీడియా మీద మీరేమైనా చర్యలు తీసుకుంటారా?
మంత్రులు లేకపోతే వచ్చి వచ్చేవాడినే కాదు నెల్లూరులో కూర్చొని ఫ్యాన్ తంగ ఫ్యాన్ తండ చేసామంటే ఇంకా
ఆ విధంగా ట్రోల్ చేసినటువంటి ఆ సోషల్ మీడియా.
కంపల్సరీగానండి. ఇప్పుడు ఏమవుతుందంటే, విషయం ఏమవుతుందంటే, అయ్యో ఆ అమ్మాయికి అన్యాయం జరిగింది, ఇద్దరు బిడ్డలు తండ్రి లేకుండా పోయారు, ఒక తల్లి తండ్రి కడుపు కోత గురయ్యారని ఆలోచన కానీ ఆ మానవతా దృక్పథం కానీ కా లేకుండా ఎక్కడైనా శవరాజకీయాలు చేయడానికి రెడీగా ఒక బ్యాచ్ అయితే రెడీ అవుతుంది.
ఫోన్కే ఇబ్బంది పడుతుంది, కెమెరా పట్టుకుంటుంది.
ఎంత దారుణం అంటే, రీసెంట్గా నేను మొన్న చూశానండి, ఒక ముస్లిం యాక్చువల్గా ఒక ముస్లిం ఒక ఆవిడ ఆవిడకి ఏం చేశారంటే కాపు కమ్యూనిటీ అని చెప్పి ఒక ఫేస్బుక్ ఐడిని క్రియేట్ చేసి అందులోని గవర్నమెంట్ని తిట్టడం, లేకపోతే కులాల మధ్యలో చిచ్చు పెట్టడానికి రెడీ అయినట్టుగా కూడా కొన్ని పోస్టింగ్ పెట్టారు. ఆ డేటా అంతా మా దగ్గర ఉందండి. వాళ్ళందరినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో అదుపులోకి తీసుకుంటాం. ఒకటే విన్నవించుకుంటున్నామండి ఈరోజు. ఒకటేంటంటే క్రిమినల్కి మతం ఉండదు, కులం ఉండదండి. Criminal is criminal. వాడు ఏ కులం వాడైనా ఏ మతం వాడైనా క్రిమినల్ క్రిమినలే కాబట్టి దాన్ని చట్టం అలాగే చూసుకుంటాం. కానీ నేనేమంటానంటే, వీలైతే అమ్మాయికి అమ్మాయి ఎంత అండి, అమ్మాయి పరిస్థితి ఎంత చెప్పండి, అమ్మాయి కుటుంబ నేపథ్యం ఎంత చెప్పండి. నిజంగా మీరు రాజకీయం చేయాలనుకుంటే అమ్మాయికి ఏదైనా సాయం చేసి తర్వాత మాట్లాడొచ్చు కదా. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కులాల గురించి మాట్లాడేసి వెళ్ళిపోయే పరిస్థితి రాకూడదని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా సోషల్ మీడియా వేదికగా చాలా మంది కులాల మధ్య చిచ్చు రగిల్చడానికి వైద్యం వైద్య మ్యాక్సిమం ఏంటంటే డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వాళ్ళు అలాంటి ప్రయత్నాలు ఉన్నా కూడా మానుకోండి, లేకపోతే కనుక కఠిన చర్యలు వాళ్ళ మీద తీసుకోబడతాయి.
Okay
ఇప్పుడు గుంటూరు హాస్పిటల్లో గాయాలతో ఇద్దరు బాధితులు ఉన్నారు కదా మేడం, వారికి మీ ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి
ఆ పిల్లలిద్దరికి కూడా పవన్ కి తనకి తను అదేవిధంగా భార్గవ్ వాళ్ళిద్దరికి కూడా వాళ్ళ కుటుంబ పరంగా కూడా ఎటు ఎలా ఆదుకోవాలన్న దాని మీద, అదేవిధంగా సపరేట్ గా ఈ అమ్మాయిని ఎలా ఆదుకోవాలి, సుజాతను ఎలా ఆడుకో ఆదుకోవాలి, అదేవిధంగా వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా మనము సంరక్షించాలన్న దాని మీద కూడా గవర్నమెంట్ ఒక నివేదికను కోరింది. ఈరోజు కలెక్టర్ గారు, నారాయణ గారు, అదేవిధంగా నేను, మా బొలిశెట్టి శ్రీను గారు అందరం కలిపి ఒక నివేదిక ఇవ్వబోతున్నాం. ఆ నివేదిక ఆధారంగా గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళకి కాంపెన్సేషన్ కానీ ప్రభుత్వ ఆర్థిక సహాయాలు అన్ని కూడా అనౌన్స్ చేస్తారు.
okay thank you.
Thank you.
Okay madam, thank you.
Madam గారు, మేమందరం మీ
ఇంక రాలే ఈ టైంలో అవసరం బా అవసరం బా తీసిన వాడు చాలే బా ఇవన్నీ తీసిన వాడు చాలు.
మేడం, కొద్దిగా ఇటు సైడ్కి ఉండండి.
అరే అరే ఆగండి రా బాబు.
మేడం కొంచెం ఇటు తిరగండి మేడం. నాకు తిరగమంటే కొంచెం మేడం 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 ఇటు తిరగండి
కూడా జైల్లోనే ఉండాలి. ఇప్పుడు జరిగిన ప్రతిదానికి కాదు, విలేజ్ లో ఇద్దరు స్నేహితుల మధ్య జరిగిన ఇష్యూ ఇది.
ఇటు తిరగండి, కనపట్ల. ఓకే ఓకే ఓకే
రెండు పార్టీల మధ్యన కూడా కాదు, రెండు కులాల మధ్యన కూడా కాదు. ఇద్దరికి ఉన్న వ్యక్తిగత దాంట్లో ఆయన ప్రాణం తీయడం కిరాతకమైన చేసిన దానికి మేమంతా ఈ రాక్షసత్వంగా చంపారు. కాబట్టి దీని మీద మేము సానుభూతి తెలియజేయడానికి, వారికి వారిని ఆదుకునే విధంగా ఈ ప్రభుత్వం తప్ప వాళ్ళు ఏదో అన్నారని మనం సమాధానం చెప్పక్కర్లా.
మీరేం పడవాకండి మళ్ళీ సామాను.
ఆ రకంగా అయితే జగన్మోహన్ రెడ్డి శాశ్వతంగా జైల్లో ఉండాలి.
పెట్టుకోండి.